Guys, welcome back to NavaCHAITANYA competitive exams YouTube channel. మన ఛానల్లో ఫ్రీ కంటెంట్ వీడియోస్ని, క్వాలిటీ వీడియోస్ని చాప్టర్ వైజ్గా, సబ్జెక్ట్ వైజ్గా మనం అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి వీడియోస్ని ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్కి అనేది షేర్ చేయండి. అదేవిధంగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మన ఎగ్జామ్స్ యాప్ ఒకటి ఉన్నది. ఆ ఎగ్జామ్స్ యాప్లో ప్రతి లెసన్కి సంబంధించి ఎగ్జామ్స్ని ఇవ్వడం జరిగింది. చాప్టర్ వైజ్గా అనేకమైన బిట్లతో ఇవ్వడం జరిగింది. సో చెక్ చేయండి. డీటెయిల్స్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఓకే, టుడే మనం ఏం డిస్కస్ చేద్దామంటే 6వ తరగతిలో 11వ లెసన్ బీజగణితం. బీజగణితం అనేది చాలా ఈజియెస్ట్ టాపిక్ సిక్స్త్ క్లాస్లో. సిక్స్త్ క్లాస్లో జస్ట్ బేసిక్స్ ఉన్నాయి కాబట్టి ఆ బేసిక్స్ అనేవి ఏమున్నాయో డిస్కస్ చేద్దామండి. ఇక్కడ చూడండి, ఒక పెట్టెలో 50 మామిడి పండ్లు ఉంటే మొత్తం మామిడి పండ్ల సంఖ్యను పెట్టెల సంఖ్యను ఎలా రాస్తారు? ఇక్కడ మీకు సొల్యూషన్ అర్థం అవడానికి ఇంత రాశారు, కానీ ఇక్కడ ఒకటి గమనించాలి. పెట్టెల సంఖ్యను పెట్టెల సంఖ్య కోసం బీను ఉపయోగించండి అన్నాడండి. ఇప్పుడు పెట్టెల సంఖ్య కోసం బీను ఉపయోగిస్తే ఎట్లా ఉంటుందో చెప్తాను చూడండి ఒకసారి. ఒక్క లెక్కకి ఎలా చేస్తారో ఫుల్ ప్రాసెస్ చెప్తాను, ఆ తర్వాత నార్మల్గా చేసేస్తాను చూడండి. ఇక్కడ నీ దగ్గర 50 మామిడి పండ్లు ఉంటే ఒక పెట్టుంటే 50 × 1 50 పండ్లు ఉన్నాయి అర్థం. అదే కనుక నీ దగ్గర రెండు పెట్లు ఉన్నాయనుకో, 50 × 2 = 100 ఉన్నాయని చెప్తాం. అంటే పెట్టెల సంఖ్య అనేది మారుతుంది, బట్ 50 అనేది కాన్స్టాంట్గా ఉంటుంది. ఈ మారే విలువని చరరాశి అంటారు. ఏమంటారు? చరరాశి. ఇంగ్లీష్లో అయితే వేరియబుల్ అంటారు. ఇప్పుడు ఈ బీజగణితంలో మనం ఏమంటే చరరాశిని ఏదైనా ఒక అక్షరంతో ఏ నుంచి జెడ్ వరకు ఉన్న అక్షరాలతో దేనితో అయినా సూచించవచ్చు. అయితే ఇక్కడ ఈ సమ్లో పర్టికులర్గా బీని ఉపయోగిస్తున్నాడు కాబట్టి చరరాశి అనేది మారుతూ ఉంటుంది, స్థిరరాశి అనేది మారదు. ఇది గుర్తుపెట్టుకోండి. చరరాశి అనేది మారుతూ ఉంటుంది అంటే మార్పుకు లోబడే విలువని చరరాశి అంటారు, మార్పుకు లోబడని విలువని స్థిరరాశి అంటారు. సో ఈ 50 అనేది మారదు కాబట్టి దీన్ని ఇప్పుడు పెట్టెల సంఖ్య అనేది మారితే ఆ పెట్టెలో ఉండాల్సినవి మాత్రం 50యే. 50 ఇంటూ బీని ఉపయోగించమన్నాడు కాబట్టి 50 ఇంటూ బి. 50 ఇంటూ బి ఎంత అయిందంటే 50b అయింది, 50b అయింది, అంతే. ఓకేనా? ఇప్పుడు రెండో ప్రశ్న చూద్దాం, మీకు ఇంకొంచెం క్లారిటీ వస్తుంది. ఉపాధ్యాయుడు ప్రతి విద్యార్థికి 5 పెన్సిళ్లను పంపిణీ చేస్తారు. ఇచ్చిన విద్యార్థుల సంఖ్యను బట్టి ఎన్ని పెన్సిళ్ళు అవసరమవుతాయో ఇక్కడ చూడండి. విద్యార్థులను బట్టి అంటే విద్యార్థులు మారుతున్నారు, బట్ పెన్సిల్స్ అనేవి 5 ఉంటున్నాయి, 5 పెన్సిల్స్ ఉంటున్నాయి. విద్యార్థుల సంఖ్య కోసం ఎస్ను ఉపయోగించండి. విద్యార్థులు మారుతున్నారు కదా, 5S.
ఒకరుంటే 5, 2 ఉంటే ఆ ఎస్ ప్లేస్లో 2 పెట్టుకుంటాం. 5s అంటే 5 into S. 5s అంటే అర్థం ఏంటి? 5 into S. అర్థమైందా? సో విద్యార్థుల సంఖ్య మారుతుంది కాబట్టి విద్యార్థిని ఎస్ అని పెట్టుకున్నాం, 5s అయిపోయింది. మూడో ప్రశ్న, ఒక పక్షి ఒక నిమిషంలో 1 కిలోమీటర్ ఎగురుతుంది. పక్షి ప్రయాణించగల దూరాన్ని పక్షి ఎగిరిన సమయం నిమిషాలలో వ్యక్తపరచండి. ఓకే, ఒక నిమిషంలో 1 కిలోమీటర్ దూరం ఎగురుతుంది. ఎగిరిన సమయం నిమిషాలలో వ్యక్తపరచాలి. ఇప్పుడు నిమిషాల సమయం మారే కొద్దీ పక్షి వెళ్ళే దూరం మారద్ది. ఒక నిమిషంలో 1 కిలోమీటర్, 2 నిమిషాల్లో 2 కిలోమీటర్లు, 3 నిమిషాల్లో 3 కిలోమీటర్లు, నిమిషాలు మారుతుంది. బట్ దాని స్పీడ్ అనేది సేమ్గా ఉంటుంది కదా. సో ఒక కిలోమీటర్ ఉరుగుతుంది. నిమిషాలు ఇంటూ టీ కదా. సో 1 ఇంటూ టీ అంటే టీ, అంటే ఎన్ని టీలు ఉంటే అన్ని కిలోమీటర్లు వెళ్ళింది, ఎన్ని నిమిషాలు వెళ్తే అన్ని కిలోమీటర్. 1 ఇంటూ టీ అంటే 1 టీ అని రాసుకోవచ్చు, టీ అని రాసుకోవచ్చు. 2 టీ అని ఉంటే మాత్రం 2 టీ అని మాత్రం క్లియర్గా రాయాలి, 1 కాకుండా ఇంకేదో ఉన్నా. ఓకేనా? తర్వాత చూడండి, రాధ ముగ్గుపిండితో చుక్కల ముగ్గు, రాధ ముగ్గుపిండితో చుక్కల ముగ్గును రేఖలతో కలిపే అందమైన నమూనా గీస్తుంది. ఒక అడ్డు వరుసకి 9 చుక్కలు ఉన్నాయి. అడ్డు వరుసలను ఆమె ముగ్గులో ఎన్ని చుక్కలు ఉంటాయి? అడ్డు వరుసలకు ఆమె ముగ్గులో ఎన్ని చుక్కలు ఉంటాయి? 8. అక్కడ ఇంకా క్వశ్చన్లు ఇచ్చారు చూడండి. 8 అడ్డు వరుసలు ఉంటే ఎన్ని చుక్కలు ఉంటాయి? 10 అడ్డు వరుసలు ఉంటే ఎన్ని చుక్కలు ఉంటాయి? ఒకటి గుర్తుపెట్టుకోండి, అడ్డు వరుసకి 9 చుక్కలు. ఒక అడ్డు వరుసకి ఎన్ని చుక్కలు ఉంటాయి? 9 చుక్కలు. ఇక్కడ చుక్కలు కాన్స్టాంట్. ఎన్ని చుక్కలు? 9 చుక్కలు కాన్స్టాంట్. ఫస్ట్ ప్రశ్నలో 8 అడ్డు వరుసలు ఉంటే ఎన్ని చుక్కలు ఉంటాయి? అలాగే 10 అడ్డు వరుసలు ఉంటే ఎన్ని చుక్కలు ఉంటాయి? 8 అడ్డు వరుసలు ఉంటే 9 8 72, 10 అడ్డు వరుసలు ఉంటే 9 10 90. అడ్డు వరుసలకు ఆమె ముగ్గులో ఎన్ని చుక్కలు ఉంటాయి అంటే ఎన్ని అడ్డు వరుసలు ఉంటాయో నేను దాన్ని ఎన్ అనుకున్నాను అనుకో, 9 n ఇలా ఉంటాయి. అర్థమైందండి? ఎన్ని అడ్డు వరుసలకు ఆమె ముగ్గులో ఎన్ని చుక్కలు ఉంటాయంటే 9 n చుక్కలు ఉంటాయి. ఈ విధంగా 3 బిట్లకి ఆన్సర్ అనేది మనం పెట్టేసాం. ఓకేనా? ఈజీ. ఐదో ప్రశ్న చూడండి. లీలా రాధా చెల్లెలు, లీలా రాధ చెల్లెలు, రాధ లీల కంటే 9 సంవత్సరాలు చిన్నది. ఇప్పుడు చూడండి, రాధ లీల అనే ఇద్దరు ఉన్నారు. రాధా ఏజు ఎక్స్ అనుకుందాం. లీలా ఏజ్ రాయాలి అంటే లీలా రాధ చెల్లెలు కాబట్టి లీలా వయసు రాధ వయస్సు కన్నా 4 సంవత్సరాలు చిన్నది. 4 ఎలా చెప్పాను, ఎందుకు రాశానంటే x - 4. ఇప్పుడు రాధాకి 10 సంవత్సరాలు అనుకో, 4 సంవత్సరాలు చిన్నదంటే నువ్వు ఎంత రాస్తావు? 6 సంవత్సరాలు రాస్తావు. ఎలా రాసేసావు 6 సంవత్సరాలని? ఏమో 10 అనుకో ఊరికే ఎగ్జాంపుల్కి. లీల వయసు చెప్పమన్నాను అనుకో, ఇప్పుడు 10 - 4 చేసేసి 6 అని చెప్పేసు. That means నువ్వు ఇక్కడ ఆమె వయసు ఎంతైనా సరే ఎక్స్ అనుకున్నాను కాబట్టి ఎక్స్లో నుంచి కూడా నువ్వు 4 మైనస్ చేయాలి. చిన్నది అంటే -4 పెట్టాలి, పెద్దది అంటే +4 పెట్టాలి. సో లీల వయస్సు ఎంత అంటే ఇక్కడ రాధ వయస్సును ఎక్స్ సంవత్సరాలుగా పరిగణించండి అన్నాడు. తీసుకొని ఎక్స్ మైనస్ 4గా రాసాం. లీల వయసు ఎంత? ఎక్స్ మైనస్ 4. ఓకేనా. నెక్స్ట్ చూడండి, తల్లి లడ్డూలు చేసింది. ఆమె అతిథులు మరియు కుటుంబ సభ్యులకు కొన్ని లడ్డూలను ఇచ్చింది. ఇంకా 5 లడ్డూలు మిగిలాయి. తల్లి ఇచ్చిన లడ్డూల సంఖ్య ఎల్ అయితే మిగిలినవి కదా. తల్లి లడ్డూలు చేసిందండి, అతిథులు మరియు కుటుంబాలకు కొన్ని ఇచ్చేసింది. ఇచ్చేసిన వాటి గురించి మనకు అడగల. 5 మిగిలాయి అన్నాడు. అది మరి ఎలా రాయాలి? ఇప్పుడు చూడండి, ఇచ్చేసిన లడ్డూలు ఏమన్నాడు చూడండి, తల్లి ఇచ్చిన లడ్డూల సంఖ్యని ఎల్. అలాగే ఇంకా మిగిలినవి కూడా ఉన్నాయిగా, మొత్తం కలిపి ఆమె ఎన్ని తయారు చేసిందంటే ఇచ్చినవి ప్లస్ మొత్తం అన్నీ కలిపి ఎల్ ప్లస్ 5, ఇచ్చినవి ప్లస్ మొత్తం ఎల్ ప్లస్ 5 చేస్తే మొత్తం లడ్డూల సంఖ్య వచ్చింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మా అమ్మగారు 50 లడ్డూలు చేసిందనుకో, ఎగ్జాంపుల్గా చెప్తున్నా, 50 లడ్డూల్లో 40 లడ్డూల్ని అతిథులకు వాళ్ళకి ఇచ్చేసింది, ఇంకా చుట్టుపక్కల వాళ్ళకి అందరికి ఇచ్చేసింది. ఇంకా 10 మిగిలాయి. 50 చేశారని నాకు ముందు తెలియదు అనుకుందాం. అతిథులకి 50 40 ఇచ్చింది. అలాగే మా ఇంట్లో ఇంకా 10 లడ్డూలు ఉన్నాయి, 10 లడ్డూలు ఇంకా క్యాన్లో ఉన్నాయి. మా అమ్మ మొత్తం ఎన్ని చేసినట్టు? 40 ప్లస్ 10 చేసినట్లు కదా. అలాగే ఇక్కడ కూడా ఏం చేసింది, ఇచ్చినయేమో ఎల్లో, అలాగే మిగిలిన ఏమో 5, మొత్తం కలిపి ఎల్ ప్లస్ 5.